రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికలలో భాగంగా ఆమనగల్ మున్సిపాలిటీ ఎన్నికల ప్రక్రియ కూడా ముగిసింది. రిజల్ట్స్ వచ్చినాయి. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కూడా జరిగిపోయింది. అయినప్పటికీ ఇవాళ ఎన్నికలు అయిపోయినాయి, అభివృద్ధి గురించి ఆలోచన చేస్తున్నాం. ఈరోజు పొత్తుల గురించి, అనైతిక పొత్తుల గురించి మాట్లాడుతున్నావు. ఒకనాడు ఇదే భారతీయ జనతా పార్టీ నువ్వు జడ్పీటీ సభ్యుని నిలబడితే Bharatiya Janata Party national party B form ఇవ్వకుండా, జడ్పీటీసీ అభ్యర్థిని నిలబెట్టకుండా నిన్ను నిలబెట్టడం జరిగింది. ఆ రోజు మాట్లాడలేదే మా యొక్క పొత్తుల గురించి నువ్వు. బీజేపీ ఈరోజు ఇక్కడ ఎందుకు నిలబడలేదు, మాట్లాడలేదు, నాకెందుకు సపోర్ట్ చేస్తున్నారని ఆ రోజు గుర్తుకు రాలే. 2014లో బీఆర్ఎస్ అభ్యర్థికి జిల్లా పరిషత్ చైర్మన్ కోటేపించినావు, నన్ను కూడా అడిగినావు జిల్లా పరిషత్లో బీఆర్ఎస్ సపోర్ట్ చేయమని. ఆ రోజు గుర్తు రాలేదా? స్థానిక ఎన్నికలల్లా రాష్ట్రంలో పలు చోట్ల అవసరాలకు అనుగుణంగా, అక్కడ రాజకీయ పరిణామాలకు అనుగుణంగా పొత్తులు జరిగినాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ తోటి కూడా జరిగినటువంటి పొత్తులు ఉన్నాయి. బీఆర్ఎస్ బీజేపీతో జరిగినటువంటి పొత్తులు ఉన్నాయి. ఇక ఆమనగల్లునే ప్రతిరోజు పొద్దున లేస్తే, నిద్ర లేస్తే, పండుకుంటే లేస్తే ఆమనగల్లు ఆచారి, ఆమనగల్లు ఆచారి, ఆమనగల్లు ఆచారి, ఆమనగల్లు ఆచారి చిట్టపురాణం. BRS party, Congress party, BJP party పార్టీలు పోటీ చేసినాయి. కానీ నువ్వు ఈరోజు ఎన్నికలు తీసుకొచ్చి ఆచారి గారి మీద నీ మీద ఏదో పోటీ జరిగినట్టు, నీ మీద ఆచారి గారి పోటీ జరిగినట్టు మీ ఇద్దరు ఎన్నికలంటే మాట్లాడుతూ ఉన్నావు. ఇది పద్ధతి కాదు, మార్చుకో పద్ధతి. నీ భాష మార్చుకో, నీ దూషణ మార్చుకో, నీ అలజడి సృష్టించే అలజడి మార్చుకో, నీ దౌర్జన్యకాండ మార్చుకో. ఇలా గెలిచి.